New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, నమస్తే, welcome to Kiran TV. నేను మీ పవన్. ఈరోజు మనతో ప్రదీప్ గారు ఉన్నారు, విగ్స్ డిజైన్స్ అధినేత. అసలు విగ్స్ డిజైన్స్ ఎన్ని రకాలు ఉంటాయి, దేనికి అవసరం పడుతుంది, అసలు ఈయన ఈ ప్రొఫెషన్ ఎందుకు ఎన్నుకున్నాడు, ఈ కారణాలన్నీ తెలుసుకున్నాం. బిఫోర్ that introduce చేసే ముందు నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మేల్ ఫీమేల్ అనేది లేకుండా, ఇప్పుడు జెండర్ విషయం అనేది లేకుండా చాలా మందిలో హెయిర్ లాస్ అవుతుంది. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ప్రోటీన్ లాస్ కావచ్చు, లేదా టెన్షన్స్ కావచ్చు, ఇప్పుడున్న మనకి ఉన్న వర్క్ స్టైల్ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఏదైనా సరే. సో వీటన్నిటికీ ఒకే ఒక చిన్న, అంటే సర్జరీస్ లేకుండా మనలో మనకి కాన్ఫిడెన్స్ వచ్చేలాగా, మనం చాలా హుందాగా, చాలా కాన్ఫిడెంట్గా ప్రతి చోట మాట్లాడేలాగా ఒక చిన్న సొల్యూషన్స్ ఆయన కనుక్కున్నారు. అలాగే సిటీలో నెంబర్ 1 అని కూడా అనిపించుకున్నారు. నమస్తే ప్రదీప్ గారు.
నమస్కారం పవన్ గారు.
సో మీ ఇంట్రోలోనే అన్నీ చెప్పేసినట్టున్నా నేను. <laughs> బిఫోర్ that sir, ఇప్పుడు హెయిర్ లాస్ అనేది చాలా మందిలో మనం చూస్తున్నాం.
ఎస్
అంటే ముఖ్యంగా ఇదివరకు మనకి లేడీస్లో అంత కనిపించేది కాదు హెయిర్ లాస్.
ఎస్
ఇప్పుడు వాళ్ళల్లో కూడా బాల్డ్ హెడ్ తాలూకా ఛాయలు కూడా వాళ్ళల్లో కూడా కనపడుతున్నాయి.
ఎస్
ఇప్పుడు పోనీ ఏదన్నా లాసిక్ ట్రీట్మెంట్స్ లేకపోతే ఇలాంటి ట్రీట్మెంట్స్కి వెళ్దామా, సర్జరీస్కి వెళ్దామా అని అంటే ఇప్పుడు అవి కూడా పెద్దగా సక్సెస్ అయిన దాఖలాలు లేవు.
లేదు.
అలాంటి వాళ్ళ కోసం మీరు ఈ ప్రొఫెషన్ ఎలా ఎన్నుకున్నారు? ఇది మీరు ఎన్నుకున్నదా లేకపోతే తరతరాల నుండి మీకు వస్తుంది?
ఎస్ పవన్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 15 years నుంచి చేస్తున్నాను. మా ఫ్యామిలీ అనేది ఇది 1971లో ఎస్టాబ్లిష్ అయింది. మాకు నలుగురు మామలు. So they were doing for సెలబ్రిటీస్కి అప్పుడు. So I don't want to name them, but big celebrities.
Okay,
So అప్పుడు స్టార్ట్ అయింది ఈ జర్నీ. దాని తర్వాత నేను జాబ్ చేసి ఒకసారి బిజినెస్ చేద్దాము, ఒక మోనోపలి బిజినెస్ చేద్దామని మార్కెట్ వచ్చాను. సో దీన్ని స్టడీ చేస్తే ఇది చాలా పెద్దగా ఉన్నది. సో చాలా గ్రోత్ ఉన్నది. సో ప్రాబ్లం కూడా ఉన్నది ఇక్కడ. లేడీస్ కానీ, జెంట్స్ కానీ, ట్రాన్స్జెండర్ కానీ ఇప్పుడు ఫేస్ చేసేది. సో హెయిర్ లాస్ అనేది అందరికీ అవుతుంది, కామన్ ప్రాబ్లం ఇప్పుడు. సో దాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు, పిఆర్పి చేస్తున్నారు, ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు, ఆయిల్ పెడుతున్నారు, అది చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. చేసిన రిజల్ట్స్ లేవు. సో రిజల్ట్స్ లేనప్పుడు అందరికి ఇన్స్టెంట్ కావాలి. అలా అసలు నాకు ఇవాళ మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు హెయిర్ పెరగాలి, లేకపోతే రాత్రి పెడితే మార్నింగ్ వచ్చేసాలని ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు.
<laughs> అలాగే ఇన్స్టెంట్ బ్రూ కాఫీ లాగా అయిపోయారు అందరూ.
సేమ్ అట్లనే ఉన్నారు. సో నా దగ్గరికి వచ్చేటోళ్ళు ఏంటంటే, రేపు మ్యారేజ్ ఉన్నది, సో నాకు ఇంటర్వ్యూ ఉన్నది, నాకు ఇన్స్టెంట్గా కావాలి, నాకు ఎంగేజ్మెంట్ ఉన్నది, మా బ్రదర్ మ్యారేజ్ ఉన్నది, మా సిస్టర్ మ్యారేజ్ ఉన్నది. సో వాళ్ళు మేక్ ఓవర్, ఇది జస్ట్ 1 hour process. ఇది నాన్ సర్జికల్ హెయిర్ రీప్లేస్మెంట్. దీంతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు. It is very nominal price.
Correct sir.
So public ఎందుకంటే ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది, హెయిర్ మీద అవగాహన చాలా పెరిగింది. సో మీరు సెలబ్రిటీస్ కూడా చాలా కామన్గా వాడుతున్నారు. ప్రతి ఒక్క మూవీకి డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్, వాళ్ళకి కలరింగ్ చేసినా వాళ్ళకి హెయిర్ లాస్ అవుతుంది. సో దీనివల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే నాన్ సర్జికల్ మెథడ్ వాడేసి వాళ్ళకి ఇష్టం ఎట్లా అంటే అట్లా మోల్డ్ చేసుకోవచ్చు. దీనికి లాంగ్ హెయిర్ కావాలంటే లాంగ్ హెయిర్, షార్ట్ అంటే షార్ట్, మీడియం అంటే మీడియం, కలర్ అంటే కలర్, ఏదంటే అది చేయొచ్చు. ఇది 100% natural hair ఉంటుంది కాబట్టి ఈజీగా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
అవును.
At the same time economical.
Okay sir, ఇప్పుడు 15 ఇయర్స్గా ఇందులో విప్లవాత్మకమైన మార్పులు ఏమేమి వచ్చాయంటారు, చేంజెస్?
అంటే హెయిర్ లాస్గా
లేదు, మన మీ టెక్నాలజీలో, ప్రోడక్ట్ టెక్నాలజీలో ఎంత ఇంప్రూవైజ్ చేశారు మీరు?
ప్రోడక్ట్స్లో?
మీరు ఓన్గా కూడా మీరు ఏదైనా రీసెర్చ్ చేసి ఇంప్రూవైజ్ చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్. ఇంతకుముందు ఏంటంటే కామన్గా ఫుల్ హెడ్ వాడేది. ఇప్పుడు ప్యాచెస్ వచ్చాయి, రిసీడింగ్ హెయిర్ లైన్ ప్యాచెస్ వచ్చాయి, టాపర్స్ వచ్చాయి, ఎక్స్టెన్షన్స్ వచ్చాయి, గ్లూ ఎక్స్టెన్షన్స్ వచ్చాయి, క్లిప్స్ ఎక్స్టెన్షన్స్ వచ్చాయి. సో చాలా చాలా మనకు ఎట్లెట్లా మనకు మార్కెట్ దీన్ని అంటే అప్డేటెడ్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి. ఒక 15 ఇయర్స్ బ్యాక్ అందరు విగ్ వాడుతుండే, ఏదో చిన్నగా అట్లా వాడుతుండే, ఏది ఇస్తున్నా తీసుకోపోతుండే. ఇప్పుడు ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి కాబట్టి న్యాచురల్గా కావాలి బిట్స్ కాబట్టి.
బిట్స్ అంటాం మనం.
సో వాళ్ళకు పెట్టినా తెలియద్దు, అది ఎక్స్పెక్టేషన్స్.
యా,
నేను పెట్టుకున్నా అని ఎవరికి తెలియద్దు.
అవును, ఇప్పుడున్న జనరేషన్కి అలాగే ఉంటుంది.
జనరేషన్ అది ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు.
ఓ గ్రేట్ సార్. మరి అంటే పెట్టుకున్నా తెలియకూడదు, చాలా న్యాచురల్గా ఉండాలి అనే దానిలో మీరు యూజ్ చేసే టెక్నాలజీ ఏంటి అండ్ వాటిని ఏమైనా కొంచెం మాకు చూపించే ప్రయత్నం చేయండి.
సి ఉన్నాయి. సి, మా దగ్గర ఏంటంటే మొత్తం కస్టమైజ్డ్. కస్టమర్కి ఇప్పుడు కర్లీ హెయిర్ కావచ్చు, ఫ్రిజీ హెయిర్ కావచ్చు, సిల్కీ హెయిర్ కావచ్చు, లాంగ్ హెయిర్ కావచ్చు, లేకపోతే థిక్ హెయిర్ కావచ్చు.
Yeah,
so ఇవన్నీ ఉంటాయి ఎక్స్పెక్టేషన్స్. దాని ప్రకారంగా మనం చేశాననుకోండి, 100%లో 90 to 95% match అవుతుంది.
oh okay, almost match అవుతుంది.
Undetectable almost match.
It's natural hair also.
Yes, ఇదంతా మనకు తిరుపతి నుంచి వస్తుంది హెయిర్ అనేది. టెంపుల్స్ నుంచి మనం కలెక్ట్ చేసుకొని దాన్ని ప్రాసెస్ చేసి మనకి ఏదైతే హెయిర్ కావాలో ఆ హెయిర్ మనం వాడుకుంటాం కస్టమర్కి.
So customer to customer hair thinness కావచ్చు, థిక్నెస్ కావచ్చు, కలర్ కావచ్చు, దాని టెక్స్చర్ కావచ్చు, అన్నీ ఉంటాయి కదా. సో అందరికీ ఒకే టైప్ ఆఫ్ ప్యాచెస్, బిట్స్ అమర్చడం జరుగుతుందా, లేకపోతే దానిలో క్వాలిటీ ప్రకారం, వాళ్ళకు ఉండే టెక్స్చర్ ప్రకారం, టెంక్చర్ ప్రకారం ఏమన్నా చేసే అవకాశం ఏమైనా ఉందా దీనిలో?
ఎస్, మేము కన్సల్టేషన్ తీసుకుంటాము. సో మేము ఇక్కడ ఆఫీస్కి వచ్చినప్పుడు వాళ్ళ గురించి అన్నీ అనలైజ్ చేస్తాం. ఈయనకు సైజ్ ఎంత కావాలి, ఈయన కలర్ టెక్స్చర్ ఏమున్నది, ఈయన ఎట్లాంటి టైప్ వేసుకోగలుగుతాడు.
ఓకే,
సో ఇవన్నీ మేము అబ్జర్వ్ చేస్తాం. Whether he will take, is taking is not important, he has to use it.
yes yes yes, correct,
That is very important. మా మోటో ఏంటంటే సస్తా సుందర్ టికావ్. ఇది మా లోగో, మా theme.
super. తేలిక, చాలా తక్కువ ఖర్చు, సుందరంగా కనపడేది అండ్ టికావ్ అంటే పర్ఫెక్ట్గా Fitting.
Durability.
So sir, ఇప్పుడు మనకి ఎక్కువగా మీరు తయారు చేసే దానిలో లేడీస్ ఎక్కువ బిట్స్ కానీ అవి కానీ యూజ్ చేస్తున్నారా, లేకపోతే ఓన్లీ సెలబ్రిటీస్, యాంకర్స్ మాత్రమే యూజ్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే కామన్ పీపుల్ కూడా they're approaching you for this?
Everyone is approaching. Celebrities కూడా చేస్తున్నారు. ఇవాళ ఫ్రీలాన్సర్స్ ఉన్నారు, లేకపోతే ఇది మన యూట్యూబ్లోకి నుంచి ఎవరైతే షార్ట్ ఫిలిమ్స్ ఉన్నారో, మూవీస్ ఉన్నారో, సెలబ్రిటీస్ ఉన్నారో, జబర్దస్త్ ప్రోగ్రామ్, ఇవన్నీ అందరూ చాలామంది వస్తున్నారు. వాళ్ళకి థీమ్స్ కావాలి. సో ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి, అప్పటికి లెక్క లేదు ఇప్పుడు.
అవును, more they want more natural.
More everyday ఒక ట్రెండింగ్ అవుతున్నది ఇప్పుడు.
సార్, ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న ప్రజెంట్ టెక్నిక్ ఏంటి? మీరు ఇందాక చెప్పారు గ్లూయింగ్ అండ్ ప్యాచెస్ లోపల గ్లూ తోట, లేకపోతే వాటిని ఇంకా మోర్ న్యాచురల్గా విజిబుల్ ఇవి కూడా వచ్చాయి.
టేప్. ఎస్ పవన్ గారు, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కస్టమర్ వచ్చినప్పుడు ఇప్పుడు ఆయనకు అందరికీ గ్లూ సెట్ కాదు, అట్లనే అందరికీ క్లిప్పింగ్ సెట్ కాదు. ఆయన సిచ్యువేషన్ ప్రకారంగా నేను యూజ్ చేస్తాను.
Okay,
So it's not selling, it's giving advice. At the same time he has to use it. మాకు కావాల్సింది ఆయన యూజ్ చేయాలి. యూజ్ చేయకపోతే waste, he'll throw away, పైసలు వేస్ట్ అయినది.
very good, very good.
నాకు వద్దు అది, నాకు అట్లాంటి మనీ వద్దు.
ఓకే,
సో నాకు కావాల్సింది ఏంటంటే నేను కన్సల్టేషన్ వచ్చినప్పుడు ఆయన యూజ్ చేయగలుగుతాడా లేదా, వాల్యూ ఫర్ మనీ ఉందా లేదా. So that is because that మేము ఇన్నేళ్ళ నుంచి చేసి 50 ఏళ్ళ నుంచి చేసి what is the use, వేరే వాళ్ళకి మాకేం డిఫరెన్స్ ఉంటుంది.
yeah, correct sir.
So ఆయన క్లిప్పింగ్ ఉంటే ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాడు అనుకోండి, ఎవ్రీ మంత్ రాగలుగుతాడా? ఇప్పుడు నిజామాబాద్ నుంచి ఇక్కడ నుంచి 200 కిలోమీటర్స్, ఆయనకు బాండింగ్ పెడితే ఎవ్రీ మంత్ రావాలి, that is not possible. So వాళ్ళకి ఏం చేస్తామంటే ఐదర్ క్లిప్పింగ్ are taping అనేది మెథడ్ యూజ్ చేస్తాం. So by self he can do it.
Okay, ఒక 2 మంత్స్కి ఒకసారి వచ్చిన.
లోకా yes, 1 month 1.5 మంత్కి ఒకసారి వచ్చి చేసుకోవచ్చు.
Very good.
లేదు <clears throat> ఆయన లోకల్లో ఉన్నాడు అంటే ఆయనకు అవసరం ఉంటేనే పెడతాం బాండింగ్. ఇప్పుడు ఆయనకు 70% 80% పోయింది అనుకోండి, బాండింగ్ చేయాలి, లేకపోతే టేపింగ్ చేయాలి.
ఓ ఓకే
క్లిప్పింగ్ రాదు, హెయిర్ ఉండదు కాబట్టి. సో దానికి స్టిక్ కాదు దానికి.
సార్, నేను విన్నాను, అంటే మీ గురించి కూడా నేను చదివినప్పుడు ఎవరైతే క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారో, క్యాన్సర్ పేషెంట్స్లో ఎక్కువ హెయిర్ లాస్ అయిపోయి అండ్ వాళ్ళకి రేడియేషన్ ఇచ్చినప్పుడు టోటల్గా వాళ్ళకి రిమూవ్ చేయాల్సి ఉంటుంది హెయిర్ మొత్తం.
Yes
so అట్లాంటి వాళ్ళకి కూడా మీరు ఫ్రీగా వాళ్ళకి ఒక సోషల్ సర్వీస్ మెథడాలజీలో మీరు చేస్తున్నారు అని చెప్పి నేను చాలా విన్నాను కూడా. దాని గురించి కూడా మీరు చేసే సోషల్ సర్వీస్ గురించి కొంచెం చెప్పండి.
yes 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 మాకు ఒక ఆర్గనైజేషన్ ఉన్నది, హైదరాబాద్ క్యాన్సర్ పేషెంట్స్ అని. సో వాళ్ళు మాతో టైఅప్ ఉన్నారు. వాళ్ళకి మేము వాళ్ళ హెయిర్ మాకు తెచ్చిస్తున్నారు, మేము ఫ్రీగా కుట్టిస్తున్నాం వాళ్ళకు.
ఓ,
సో వాళ్ళు అట్లా 800 విగ్స్ అనేది డొనేట్ చేసిండ్రు, మేము చేసాం వాళ్ళకు.
ఇప్పటి వరకు, ఇప్పటిదాకా మీరు.
సో ఇదేంటంటే క్యాన్సర్ వచ్చినప్పుడు వాళ్ళకు రేడియేషన్ వల్ల హెయిర్ లాస్ అయిపోతుంది.
కరెక్ట్,
ఎస్పెషల్లీ లేడీస్. జెంట్స్ అంటే ఏదో షేవ్ చేసుకోవచ్చు, క్యాప్ వేసుకోవచ్చు, బట్ లేడీస్, వర్కింగ్ ఉమెన్స్ కానీ, టీచర్స్ కానీ, లెక్చర్స్ కానీ, డాక్టర్స్ కానీ, they cannot face outside. So ఒక 1-2 ఇయర్స్ బయట ఉండాలి, లోపట ఉండాలంటే వాళ్ళతో కాదు.
అవును,
సో వాళ్ళని ఏదో కట్టేసినట్టు ఉంటుంది. So they are approaching us.
Just to overcome from the situation. Doctor ఏంది, ఒకటి మెడిసిన్ ఇస్తాడు, దాని తర్వాత అది it will take some time, it's not instant, it will take some time.
అంటే ఎందుకు అడిగానంటే, నా ఓన్లీ కమర్షియల్గా ఇప్పుడు మనం బయట చూస్తే చాలామంది, మీరు ఏదైనా చూడండి, అడ్వర్టైజ్మెంట్స్ కానీ యూట్యూబ్స్లో కానీ సెర్చ్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మీకు కమర్షియల్ వయాబిలిటీస్ గురించే వాళ్ళు మాట్లాడతారు. బట్ ప్రదీప్ గారి విషయంలో ఆయన నాకు మంచి friend, I know him since 3-4 years. So ఈ విషయంలో ఏంటంటే ఆయన ఫస్ట్ ఇందాక కూడా మీరు చెప్పింది చూసుంటారు, వాళ్ళకి కస్టమర్ సాటిస్ఫాక్షన్ వచ్చేంత వరకు ఆయన బాగలేదు అని అంటే ఆయన నా ముందే ఒక్కోసారి అది వద్దులేండి మీకు సెట్ కాదు అని చెప్పి అది తీసి పక్కన పడేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే మనీ కోసం కాకుండా చేస్తూ కస్టమర్ సాటిస్ఫాక్షన్ గురించి మాట్లాడుతూనే అలాగే సోషల్ సర్వీస్ చేయటంలో కూడా ఆయన చాలా ఎక్స్పర్ట్ అనమాట. సోషల్ సర్వీస్ దానిలో కూడా ఉన్నారు. అండ్ క్యాన్సర్ పేషెంట్స్కి ఇది ఇవ్వటం వల్ల నిజంగానే పాపం వాళ్ళల్లో ఎంతో ఆత్మవిశ్వాసం అనేది చాలా పెరుగుతుంది కూడా. When they see into the mirror, అరే ఓకే ఫైన్ అని ఒక ఫైన్ ఫీలింగ్ ఒకటి ఉంటుంది కదా ఇన్నర్, ఆ హోప్ అనేది ఇవ్వటంలో వాళ్ళు చాలా సక్సెస్ అయ్యారు.
ఒక హోప్ అనేది ఉంటుంది.
సరే, ఇప్పుడు ఒక్కసారి మనం విగ్స్ డిజైన్స్ లోపల ఏవేంటి ఏంటి గురించి అనేది ఒకసారి మాకు వివరించండి sir.
డెఫినెట్. మోహన్ గారు, ఇది చూడండి, ఇది లేడీస్కి front receding hair line.
Okay,
ఇది లైట్ వెయిట్ ఉంటుంది, జస్ట్ మన క్లిప్ ఆన్స్ పెట్టేస్తే అయిపోతుంది ముంగట front.
yeah, looking very natural and transparent.
so ఇది ఏంటంటే సెలబ్రిటీస్ కానీ వాళ్ళకి ఫ్రింజ్ కావాలి, ఏదైనా కావాలి, ముంగట టాప్ వాళ్ళకు రిసీడింగ్ బ్యాక్ అయ్యిందంటే దాని ప్రకారంగా లైట్ వెయిట్ ఉంటుంది, వెరీ ఎకనామికల్.
Okay,
అండ్ ఇదంతే హెచ్డి లేస్. అట్లా నేను తక్కువ ఇస్తున్నానని మీకు ఏదో కాంప్రమైజ్ చేయని కాదు. ఈ హెచ్డి లేస్ అనేది $350 మీటర్.
yeah, okay.
దాని మీద ఇండివిజువల్ వన్ వన్ హెయిర్ మనం ఇంప్లాంట్ చేస్తాం.
చాలా హెక్టిక్ వర్క్ ఉంటుంది, minute work.
so hectic process ఉంటుంది.
Yes,
నా దగ్గర ఏంటంటే మినిమం 5 years technician ఉంటేనే నేను తీసుకుంటాను నేను. సో వాళ్ళకు ఎక్స్పర్టైజ్ ఉంటేనే తీసుకుంటా. I don't want to waste my time or others time.
great sir.
So ఎందుకంటే నేను నా ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది, నా క్లయింట్స్ అనేది 7 lakhs customers ఉన్నారు. so ఒక 15 years నుంచి చేస్తున్నాం, మా ఫ్యామిలీ ఒక 50 years నుంచి చేస్తున్నాం కాబట్టి మాది ఎక్స్పర్టైజ్.
Yeah, of course, yes.
సో ఇవన్నీ ఏంటంటే సింపుల్గా దొరికేటివి కావు. ఒకటి కస్టమర్స్కి వాళ్ళకి ఎలా కావాలో అలా చేసిస్తాము.
Okay,
ఇప్పుడు చూడండి, ఇది ఎక్స్టెన్షన్, ఇది సెట్ అండి. ఎక్స్పెక్ట్ ఇది మన ఎక్స్టెన్షన్ సెట్. ఇది
so it is for full scalp.
Back side. ఇది మనకి ఇప్పుడు హెయిర్ ఎక్స్టెన్షన్ ఇది ఉన్నది కాబట్టి సో మనకు సెట్, ఇది set of 6 clips అట్లా ఉంటుంది.
Okay okay okay. So it is also a clipping method or the taping?
clipping method ఇది Instant. ఇప్పుడు హీరోయిన్స్ కానీ ఎవరైనా మోడల్స్ కానీ వాళ్ళకు వాల్యూమైజర్ వెనక కావాలి, లెంత్ పెంచుకోవాలి అంటే సో ఇలా ఉంటుంది వెనకకు క్లిప్ ఆన్స్.
Okay, so looking great.
ఇది 100% natural hair ఇది. సో మీకు ఎక్కడ పోయినా ఇది వాష్ చేసుకోవచ్చు, కలర్ వేసుకోవచ్చు, లాంగ్ ఉంటుంది.
Wow,
చూడండి ఎంత బాగున్నది, సిల్కీ స్మూత్ సాఫ్ట్గా ఉంటుంది హెయిర్.
యా, వెరీ సాఫ్ట్ అండి, వెరీ సిల్కీ టూ.
ఇది వన్ డోనర్ ఏరియా. ఇది మొత్తం హెయిర్ అనేది రమ్మీ హెయిర్ అంటారు ఇది.
ఆహా! Okay, one donor only.
One donor ఇది.
సో ఏంటంటే కేవలం అంటే ఒక్కళ్ళ హెయిర్ మాత్రమే అది, రకరకాల హెయిర్స్ రకరకాల వాళ్ళ దగ్గర నుండి తీసుకున్నది కాదు అది.
అవును, ఎస్. సో ఇన్స్టెంట్గా ఇప్పుడు వాళ్ళకి మ్యారేజ్ కావాలన్నా, ఒకేషన్ ఉన్నా, లేకపోతే in whatever it is.
ఓన్లీ ఒక్క వ్యక్తిదే, ఒక్క పర్సన్ది.
ఇంకోటి, ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఇది ఒక ఎక్స్టెన్షన్ తీసుకుంటే దాని లైఫ్ వచ్చేసి ఒక 5-6 ఇయర్స్ ఉంటుందండి.
ఇది లైఫ్ ఒక 5-6 years.
5-6 years ఉంటుంది. ఖరాబ్ ఏముంది? ఏమున్నది ఇలా ఖరాబ్ అయ్యే దుట్టి క్లిప్ తప్ప. అది Exchange చేసుకోవచ్చు, చేంజ్ చేయొచ్చు క్లిప్స్.
Exactly. The layer అండి?
ఆ లేయర్ ఎప్పటికి ఉంటుంది. అది Machine మీద స్టిచ్ చేస్తాం, వెఫ్టింగ్ అంటారు దాన్ని.
Okay. Okay.
So అంత ఈజీగా పోదు అది.
Regularly they can use.
Regularly they can use. Morning ఒక 15 hours sir, whatever your work is, 15 hours వేసుకో.
Oh great. Sleep టైంలో తీసేస్తారు.
పడుకునేటప్పుడు తీసేయండి. సి, ఎవరు చూస్తారు రాటే, it's not necessary.
exactly.
ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో I tips, micro rings అని, టేప్ ఎక్స్టెన్షన్ అని బాగా నడుస్తున్నాయి.
అవును.
50-60 థౌజండ్ పెట్టి తీసుకుంటున్నారు పబ్లిక్కి.
అవును.
నేను ఈ మీడియా వల్ల చెప్పేది ఏంటంటే, మీరు అది తీసుకుంటే మీ ఉన్న హెయిర్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఓపెన్గా చెప్తున్నాను నేను, మీరు నన్ను తిట్టుకోవచ్చు, కానీ ఉన్నది చెప్తున్నా fact. I want to save your money and your existing hair.
Correct.
దానికంటే బెటర్ మీరు క్లిప్ ఆన్ తీసుకోండి. సో నాకు పర్మనెంట్ ఎక్స్టెన్షన్ కావాలి, that is only for 3 months. So మీరు జనరలీ 90% సెన్సిటివ్ ఉంటారు లేడీస్, 90% ఉంటారు.
Correct.
వాళ్ళకి ఇవన్నీ 100 టైమ్స్ మనం పెట్టాను అనుకోండి, 100 I tips పెట్టానా, మైక్రో రింగ్స్ పెట్టాను అనుకోండి, వాళ్ళు పండుకోలేరు ఫస్ట్.
Yeah!
నా దగ్గర ఎన్నోసార్లు కస్టమర్ పెట్టించుకొని, చెప్పినాక కూడా పెట్టించుకొని, ఏడ్చుకొని నా దగ్గర వచ్చి తీపిచ్చారు పైసలు ఇచ్చి.
Correct. Correct sir.
పైసలు ఇస్తా నేను, దీనికంటే డబ్బులు ఇస్తా నేను, నా తీసేసే ఫస్ట్. సో అంత టార్చర్ ఉంటుందండి. నేను భయపడలేదు, just I'm telling you the మీకు అవేర్నెస్ ఇస్తున్నా అంతే.
సూపర్ సార్. ఈ ఎక్స్టెన్షన్స్ తర్వాత ఇది front and total scalp సంబంధించింది లేకపోతే?
front టాపర్స్ ఉన్నాయండి పవన్ గారు, ఇది చూడండి, ఇది టాపర్, ఇది స్కిన్ బేస్ టాపర్ అంటారు ఇది.
ఓకే.
సో ఇప్పుడు ఎక్కడైతే మనకు మిడిల్ పార్టీషన్ మనకి ఏదైతే ఫ్రంట్ రిసీడింగ్ అయిపోతే అక్కడ మాత్రమే పెడతాం, skin లెక్కనే ఉంటుంది.
ఆహాహా! ఓకే. వెరీ న్యాచురల్ అండి. Looking very natural. Complete skin, very natural looking. And ఎక్కడైతే వాళ్ళకి అవసరం నీడెడో.
So ఇదంతా హ్యాండ్ మేడ్. ఇదంతా అవసరం ఉన్న జాగానే మనం వాల్యూమ్ అక్కడ పెడతాము. సో ఇవన్నీ ఇట్లా విగ్స్ వస్తాయి, ఎక్స్టెన్షన్స్ వస్తాయి, టాపర్స్ వస్తాయి, చాలా విధంగా వస్తాయి.
సరే, ఇప్పుడు ఇవన్నీ చాలా మంచి high qualitative quality, quantity, volume కూడా చాలా ఎక్కువ ఉంది. అలాగే దాని ప్రైస్ అలా ఎక్కువ ఉండే అవకాశం ఉందా?
సార్ నాది చాలా నామినల్ ప్రైస్. మార్కెట్లో ఏదో ఫ్యాన్సీ ప్రైస్ అని కాదు, మీకు బయట 40-50 థౌసండ్ వచ్చేది మీకు తక్కువ, చాలా తక్కువలో వస్తుంది. It depends upon the size, Volume, length, texture. So మీరు వచ్చినప్పుడు, ఇక్కడ కన్సల్టేషన్ వచ్చినప్పుడు నేను ఇవన్నీ కన్సిడర్ చేసేసి మీకు మార్కెట్లో ఎంతైతే ఉన్నదో దానికంటే రీజనబుల్గా ఇస్తాను నేను. Not only selling, నా దగ్గర తీసుకుంటే మీకు 1 ఇయర్ సర్వీస్ వారంటీ ఉంటుంది.
Oh, okay.
So ఇప్పుడు మీరు కార్ తీసుకుంటారు, సర్వీస్ ఇస్తే ఇయ్యను అంటే తీసుకుంటారా మీరు?
Yeah, <laughs> of course, correct.
అట్లనే ఇప్పుడు 90-95% మార్కెట్లో ఎవరు సర్వీస్ ఇవ్వట్లేదు. అమ్మినామా, పైసలు తీసుకున్నామా, తర్వాత నాకేమైందో నాకు తెలియదు, మళ్ళీ తీసుకోండి కొత్తది అంటున్నారు. నా దగ్గర ఏంటంటే మినిమం 1 ఇయర్ మార్కెట్లో మీకు నడిచే వరకు నేను చూసుకుంటాను. ఇప్పుడు క్లిప్ పోయింది, నేను దాన్ని చేస్తాను. అందులో హెయిర్ పోయింది, దేవుడు ఇచ్చిన హెయిరే పోతుంది, నేను ఇచ్చిన హెయిర్ పోదా?
Fill చేస్తా.
పోతుంది ఆబ్వియస్లీ.
బాగా చెప్పారు,
పోయినప్పుడు దాన్ని మనం రెక్టిఫై చేసేది.
ఇది బాగుందండి. దేవుడిచ్చిన హెయిరే లాస్ అవుతుంది. సో ఇవి లాస్ అయినా కూడా దాన్ని మళ్ళీ రికవర్ చేసి ఇస్తానంటున్నారు Pradeep గారు.
Yes
So it's a great thing sir. ఇంకేదైనా మనకి కొత్త టెక్నాలజీ తోటి, అంటే ఇప్పుడు విన్నాము పూర్తిగా transparent and silky based ఇవన్నీ వింటూ వస్తున్నాము.
yes yes yes
So you suggest non surgical
yes,
అంటే, ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టు పిఆర్పి కానీ ఏది 100% రిజల్ట్ అయితే ఏది లేదు.
ఏది లేదు సార్.
సో చాలామంది భయపడతారు కూడా. And when they are ageing, age అయిపోతున్నప్పుడు కూడా మీకు డోనర్ ఏరియా అనేది తగ్గిపోయినప్పుడు మీకు ఖచ్చితంగా మీకు హెయిర్ బిట్స్ తప్ప వేరే ఆల్టర్నేట్ అంటూ ఉండదు if you want to look good.
yes Yes,
So that is the reason. మీరు ఇంకా మీరు చేయబోయే లేటెస్ట్ టెక్నాలజీ ట్రెండ్స్ గురించి కొంచెం చెప్పండి.
ఇప్పుడు ఇంకా మేము రీసెర్చ్ చేసేది ఏంటంటే లైట్ వాల్యూమ్లో చాలా లైట్. ఇంతకుముందు ఏంటంటే కొంచెం వాల్యూమ్ హెవీ ఉండే, దాన్ని ఇంకా మినిమైజ్ చేసాం, దాన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేసాం. ఇప్పుడు సీమ్లెస్ చేస్తున్నాం. సీమ్లెస్ అంటే ఇంకా తక్కువ అయ్యేది, మనకు బేస్ అనేది ఇంకా తక్కువ అయ్యేటట్టు.
ఏది సార్ అంటే బేస్ అంటే?
బేస్ అంటే లేస్లో చేస్తున్నాం మేము, Lay's మెటీరియల్లో.
Okay, lace.
I show you. ఇప్పుడు చూడండి, ఇది lace material.
So this is called lace.
Lace మీకు ఇంతకుముందు చెప్పాను కదా, HD Lace men's.
Okay, it's for men. Okay.
ఈ లేస్లో సాఫ్ట్ మెటీరియల్, చాలా తక్కువ వెయిట్లో మీరు ఒక 24 అవర్స్ వేసుకున్నా మీ నెత్తి మీద ఉన్నట్టే తెలియదు.
Oh, okay okay okay. But
so దీని మీద అంతా రీసెర్చ్ అవుతుంది. మనకు లేడీస్కి ఎట్లయితుంది, జెంట్స్కి ఎట్లయితుంది. సో దీన్ని డ్యూరబిలిటీ
durable sir?
అంటే see depends upon how you use it. దీన్ని మంచిగా మనం వాష్, నేను చెప్పిన ప్రకారంగా మా దగ్గర ఛానల్ ఉన్నది, దాంట్లో మాకు వీడియో వాషింగ్ ఇన్స్ట్రక్షన్ అనేది మెన్షన్ చేస్తాము. 99.9% రాదు ప్రాబ్లము. ఇన్ కేస్ ఆ వీడియో చూడకపోతే ప్రాబ్లం వస్తుంది.
At least ఒక 1 ఇయర్ యూజ్ చేయొచ్చండి అది?
100% వస్తుంది sir, 101% రావాలి, ఎందుకంటే మేము అట్లా డిజైన్ చేసాం.
1 year minimum. ఓకే, 1 ఇయర్ తర్వాత we can take another.
Yes,
Oh, that's good.
సో చూసారు కదా, latest technologies, bits, hair loss ఇవన్నీ కూడా మీకు కేవలం ఒక హాఫ్ అన్ అవర్, వన్ అవర్లో. ఇప్పుడు అంతే ఒక 5-6 ఇయర్స్ నుండి ఈ బిట్స్ అండ్ వన్ అవర్ లోపల మీకు గమ్మింగ్ ప్రాసెస్, బాండింగ్, టేపింగ్ ఇవన్నీ ప్రొసీజర్స్ ఉన్నాయి కదా. సో ఇవన్నీ మనం వింటూనే ఉన్నాం కమర్షియల్గా. అయితే వీటి లోపలే మీరు ఇప్పుడు చూసారు, క్వాలిటీ చూశారు, అండ్ సింగిల్ పర్సన్ డోనర్స్ ఇచ్చే వాటి లోపల మనకి ఎంత న్యాచురాలిటీ కనపడుతుందని చూశారు. అలాగే మార్కెట్ ప్రైస్ కన్నా కూడా తక్కువగా మనం ఇప్పిస్తున్నాం అనే పాయింట్ కూడా ప్రదీప్ గారు చక్కగా వివరించారు. కాబట్టి and we strongly suggest just consult Doctor Pradeep గారిని కన్సల్ట్ అవ్వండి. And the title is Wigs Design. So నమస్తే ప్రదీప్ గారు.
Thank you అండి.